Welcome to 7 News Telugu. రాజకీయాలకు వైసీపీ నేత పోసాని కృష్ణమురళి గుడ్‌బై చెప్పారు. ఇక నుంచి నేను రాజకీయాలు మాట్లాడను. ఇక నుంచి ఏ రాజకీయ పార్టీతో నాకు సంబంధం లేదు. వైసీపీనే కాదు, ఇప్పటి వరకు ఏ పార్టీలో నాకు సభ్యత్వం లేదు. ఏ పార్టీని పొగడను, మాట్లాడను, విమర్శించను. నన్ను ఎవరు ఏమనలేదు. ఎవరి గురించి ఇక మాట్లాడను. ఓటర్ లాగే ప్రశ్నించా. మంచి చేస్తే వాళ్లకు సపోర్ట్ చేస్తా. నా కుటుంబం, పిల్లల కోసం రాజకీయాలు వదిలేస్తున్నా అని పోసాని కృష్ణమురళి స్టేట్మెంట్ ఇచ్చారు.
రాజకీయ నాయకులందరికీ నేను నమస్కారం చెబుతూ, ఇన్ని సంవత్సరాల పాటు నన్ను ఆదరించారు. అందుకని ఈ సంవత్సరం ఇక్కడి నుంచి, ఈ రోజు నుంచి నేను చనిపోయేదాకా నా బిడ్డల కోసం, నా కుటుంబం కోసమే నేను బతుకుతా. ఏ రాజకీయాల గురించి నేను మాట్లాడను. ఏ ఒక్క రాజకీయాల గురించి కూడా మాట్లాడను, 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 మాట్లాడను. నాకు బాగా.